Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో మనము రామాయణంలో గల సో రామాయణంలో గల కొన్ని వంశాల గురించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. సో అందులో భాగంగా సో మొదటిది ఏంటిదంటే సో మొదటిసరికి సో దశరథుని యొక్క వంశం గురించి మనం చూసుకుందాం. సో ఇక్కడ దశరథ మహారాజు ఏ వంశానికి చెందినటువంటి వాడంటే ఇక్ష్వాకు, అదేవిధంగా రఘు. సో అంటే దశరథ మహారాజు సో యొక్క వంశనామం ఏంటంటే ఇక్ష్వాకు లేదా రఘు. ఈ వంశాన్ని మనము సూర్య వంశం అని కూడా అంటామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో దశరథ దశరథ మహారాజుకు ఎంతమంది భార్యలు మనకు ముగ్గురు. సో ఎవరు? కౌసల్య, అదేవిధంగా కైకేయి, సుమిత్రగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ దశరథుడికి అదేవిధంగా కౌసల్యకు పుట్టినటువంటి సంతానం ఎవరు మనకు శ్రీరాముడుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా దశరథుడికి కైకేయికి పుట్టినటువంటి సంతానం ఎవరంటే భరతుడుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా దశరథుడికి సుమిత్రకు పుట్టినటువంటి కుమారులు ఎవరై అంటే ఓకే లక్ష్మణుడు, అదేవిధంగా ఓకే శత్రుఘ్నుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వంశాన్ని మనం గమనించినట్లయితే నెక్స్ట్ వంశం ఏంటిది మనకు నిమి వంశం. సో నిమి వంశము ఎవరి యొక్క వంశం అంటే జనక మహారాజు యొక్క వంశంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా జనక మహారాజు యొక్క భార్య ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. జనక మహారాజు యొక్క భార్య ఎవరంటే సునైనగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ జనక మహారాజు అదేవిధంగా సునైనకు పుట్టినటువంటి సంతానం ఎవరంటే ఊర్మిళ, అదేవిధంగా సీత అని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో ఈ సీతను ఎవరి యొక్క కుమార్తె అని కూడా అంటారంటే భూదేవి. అంటే సో భూదేవి యొక్క కుమార్తెగా సీతని చెప్పుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ జనక మహారాజు యొక్క తమ్ముడు ఉన్నాడు, చాలా చాలా ఇంపార్టెంట్. ఆ తమ్ముడే కుశధ్వజుడిగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో ఈ బిట్ అడగడం జరిగింది. జనక మహారాజు యొక్క తమ్ముడు ఎవరంటే సో ఇక్కడ కుశధ్వజుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కుశధ్వజుడి యొక్క భార్య మనకెవరు? చంద్రభాగ. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ చంద్రభాగ ఎవరి యొక్క భార్య? కుశధ్వజుడి భార్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ కుశధ్వజుడికి అదేవిధంగా చంద్రభాగకు పుట్టినటువంటి సంతానం మనకి ఎవరంటే ఓకే శృత శృతకీర్తి, అదేవిధంగా సో మాండవి. చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శృతకీర్తి అదేవిధంగా సో మాండవి ఎవరి యొక్క కుమార్తెలు అంటే సో జనక మహారాజు అయినటువంటి కుశధ్వజుని యొక్క కుమార్తెలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ ఈ ఇక్కడ సి రాముడికి రాముడి రాముడికి ఎవరి ఎవరితో వివాహం జరిగింది? సీతతోని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా భరతుడికి సో భరతుడికి ఎవరితో వివాహం జరిగింది? భరతుడు వచ్చేసరికి మాండావితో వివాహం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా లక్ష్మణుడు ఎవరితో ఎవరితో వివాహం ఎవరిని వివాహ వివాహం చేసుకున్నాడంటే ఊర్మిళగాని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా శత్రుఘ్నుడు ఎవరిని వివాహం ఆడంటే శృతకీర్తిని వివాహం ఆడాడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ పాయింట్ గమనించినట్లయితే సో ఇక్కడ ఈ ఇక్కడ మనము కానీ గమనించినట్లయితే రాముడికి అదేవిధంగా సీతకు పుట్టినటువంటి సంతానం మనకు తెలుసు, ఎవరు? లవుడు, అదేవిధంగా కుశుడుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. అదేవిధంగా ఊర్మిళకి అదేవిధంగా లక్ష్మణుడికి పుట్టినటువంటి సంతానం ఎవరంటే అంగద, అదేవిధంగా చంద్రకేతుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. లవుడు కుశుడు ఎవరి యొక్క కుమారులు అంటే సీతారాముని యొక్క కుమారులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో అదే అదేవిధంగా మనం వచ్చేసరికి అంగ అంగద అదేవిధంగా చంద్రకేతు వీరిద్దరూ కూడా ఎవరి యొక్క కుమార్తెలు అంటే సో లక్ష్మణుడు అదేవిధంగా ఊర్మిళ యొక్క కుమార్తెలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు నెక్స్ట్ కానీ గమనించినట్లయితే భరతుడు. సో భరతుడి యొక్క భార్య ఎవరు మనకు? సో మాందావి. సో మాందావి వీరికి పుట్టినటువంటి సంతానం వచ్చేసరికి మనకి ఏంటంటే పుష్కల, అదేవిధంగా త ఓకే తక్షని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా అండి. పుష్కల అదేవిధంగా తక్ష ఎవరి యొక్క కుమారులు అంటే సో మాందావి అదేవిధంగా సో భరతుడి యొక్క కుమారులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతనే. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే శత్రుఘ్నుడు, అదేవిధంగా శత్రుఘ్నునికి భార్య ఎవరు మనకు? శృతకీర్తి. సో వీరికి పుట్టినటువంటి సంతానం ఎవరంటే మనకు ఓకే ఇక్కడ ఎవరంటే మనకు సుబాహు, అదేవిధంగా శత్రుఘ్నాతి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఓకే శత్రుఘ్నాతి అదేవిధంగా సుబాహులు వీరు ఎవరి యొక్క కుమారులు అంటే ఓకే శృతకీర్తి అదేవిధంగా ఓకే శత్రుఘ్నుని యొక్క కుమారులుగా మనం గుర్తుపెట్టి ఇవి మనకు ఇవి మనకు రామాయణంలో వచ్చినటువంటి ఇక్ష్వాకు ఇక్ష్వాకు లేదా రఘు లేదా సూర్యవంశంతో పాటు నిమి వంశం గురించి అందులో ఉన్నటువంటి ముఖ్యమైన పాత్రల గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ ఎవరిని చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అంజనా కేసరి. చాలా చాలా ఇంపార్టెంట్. వీరిద్దరు వీరిద్దరు ఓకే భార్యాభర్తలు గుర్తుపెట్టుకోవాలి. వీరి యొక్క సంతానమే మనకు ఎవరంటే హనుమానుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే హనుమాన్ ఎవరి యొక్క సంతానం అంటే అంజనా అదేవిధంగా కేసరి అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ ఎవరు మనకు ఓకే ఋషికరాజు. చాలా చాలా ఇంపార్టెంట్. ఋషి ఋషికరాజుకు వంశానికి చెందినటువంటి వాళ్ళే మనకెవరు? వాలి, సుగ్రీవు. వీళ్ళిద్దరు కూడా వానర రాజులను గుర్తుపెట్టుకోవాలి. సో వీరిద్దరు సరికి అన్నదమ్ములు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక వాలి యొక్క భార్య ఎవరు మనకు తారాగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రుమా ఎవరు మనకు సుగ్రీవుని యొక్క భార్య గుర్తుపెట్టుకోవాలి. ఈ వాలికి అదేవిధంగా తారాకు పుట్టినటువంటి పుత్రుడే మనకి ఎవరంటే అంగదుని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అంగదుడు ఎవరి యొక్క కుమారుడు అంటే సో వాలి అదేవిధంగా తార యొక్క కుమారులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ ఎవరి వంశం ఎవరి వంశం గురించి మనం చర్చించుకుందాము. సో ఇక్కడ రావణుడి గురించి మనం చర్చించుకుందాం. సో రావణుడు కానీ గమనించినట్లయితే సో రావణుడు సో రావణుడు అని కానీ మనం గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే రావణుడు ఎవరి యొక్క కుమారుడు అంటే కైకేసి. చాలా చాలా ఇంపార్టెంట్. కైకేయి వేరు, కైకేసి వేరు. సో కైకేయి ఎవరు? భరతుడి యొక్క తల్లి, అదేవిధంగా సో దశరథుడి యొక్క భార్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, కైకేసి ఎవరు అంటే రావణుడి యొక్క తల్లి కైకేసి, రావణుడి యొక్క తండ్రి వచ్చేసరికి సో విశ్రావ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఓకే విశ్రావ అదేవిధంగా కైకేసుల యొక్క కుమారులు ఎవరంటే రావణుడు, అదేవిధంగా విభూషణుడు, అదేవిధంగా కుంభకర్ణుడు, అదేవిధంగా ఓకే ఓకే శూర్పణఖ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే సో రావణుడు అవ్వచ్చు, అదేవిధంగా సో నెక్స్ట్ వచ్చేసరికి విభీషణుడు అవ్వచ్చు, అదేవిధంగా శూర్పణఖ, అదేవిధంగా కుంభకర్ణు కుంభకర్ణుడు. సో వీరు ఎవరి యొక్క కుమార్తెల వీరు ఎవరి యొక్క కుమారులు కుమార్తెల అంటే విశ్రావ, అదేవిధంగా కైకేసి అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా. సో నెక్స్ట్ ఇక్కడ సో ఈ రావణుడి యొక్క భార్య ఎవరు మనకు? సో మండోదరి. ఓకే, మండోదరి ఉంటుంది. మండోదరితో పాటు మన ధాన్యమాలిక అనే ఆవిడ కూడా రావణుడి యొక్క రెండో భార్యగా మనం చెప్పుకుంటాం. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే సో మండోదరుడి రావణుడికి పుట్టినటువంటి సంతానం ఎవరంటే మేఘనాథుడు. సీతని మనం ఏమంటాము? ఇంద్రజిత్తుడు అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో సో మేఘనాథుడు ఎవరి యొక్క సో ఎవరి యొక్క పేరుని అడగడం జరిగింది. ఎవరి యొక్క పేరు? ఇంద్రజిత్తుడి యొక్క మరొక పేరే మేఘనాథుడిని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అక్షయ్ కుమారుడు, ఈ అక్షయ్ కుమారుడు కూడా ఎవరి ఎవరి యొక్క సంతానం అంటే రావణుడు, అదేవిధంగా మండోదరి యొక్క సంతానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఇది మనకు రామాయణంలో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సో మరికొన్ని ముఖ్యమైన అంశాలుగా గుర్తుపెట్టుకోవాలి. Thank you.